మంచు విష్ణు కథానాయకుడిగా కన్నప్ప సినిమా రూపొందింది. ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన ఈ సినిమాను భారీ స్థాయిలో విడుదల చేయనున్నారు. తాజాగా గ్రేట్ ఆంధ్రాకి మంచు విష్ణు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ సినిమాను గురించి అనేక విషయాలను ప్రస్తావించారు. ఈ సినిమా కోసం తనికెళ్ల భరణి గారు కథను ఇచ్చారు. చాలా కాలంగా ఈ ప్రాజెక్టుపై పనిచేస్తూనే వచ్చాము. సీనియర్ రైటర్స్ అభిప్రాయాలను, సూచనలను తీసుకున్నామని అన్నారు. ఈ సినిమా పరిధి పెరుగుతూ వెళ్లడం వలన నా ఒక్కడి బలం సరిపోదని అనిపించింది. అందువలనే అక్షయ్ కుమార్, మోహన్ లాల్, ప్రభాస్ గారి లాంటి వారిని తీసుకోవడం జరిగింది. అందరూ కూడా నాన్నగారి పట్ల గల గౌరవంతోనే ఈ సినిమాను చేశారు. ప్రభాస్ గారు శివుడిగా కనిపిస్తారనే అంతా అనుకున్నారు. కానీ ప్రభాస్ గారు చేసిన పాత్ర ఆయన ఎంచుకున్నదే అని చెప్పారు. ఈ సినిమాలో మోహన్ లాల్ పాత్ర చూసి అంతా షాక్ అవుతారు. అంతగా ఆ ఎపిసోడ్ హైలైట్గా నిలుస్తోంది. నేను పాన్ ఇండియా సినిమా చేయాలి, భారీ వసూలు రాబట్టాలి అనే ఆలోచనతో ఈ సినిమా చేయలేదు. కన్నప్ప కథ పట్ల ప్రేమతో చేశాను. ఈ సినిమా కోసం ఇంతమంది అతిరథ మహారథులు పనిచేయడం చూస్తే ఇది ఖచ్చితంగా శివలీలనే అనిపించింది. ఆయన అనుగ్రహంతోనే ఈ సినిమాను ఇంత బాగా తీయగలిగామని అన్నారు.